ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to live updates అనమాట. లైవ్లో గొడవలే గొడవలండి, మనకు కావాల్సిన గొడవలు జరుగుతూనే ఉన్నాయి అన్నమాట. ఫస్ట్ మాట్లాడుకుందాము ఆయిషా వర్సెస్ రీతు అనమాట. వీళ్ళిద్దరు గొడవ మాట్లాడుకు తర్వాత ఆ, మాధురి వర్సెస్ రీతు గొడవ గురించి కూడా మాట్లాడుకుందాము. ఇక్కడ ఏంటి అంటే ఎవరు కరెక్ట్ ఎవరు రైట్ అన్నది ఒక చిన్న డిస్కషన్ అనమాట. అక్కడ ఏం లేదు. ఆ, అన్ ఎవరైతే నైట్ కడగాల్సిన అంట్లు ఏదైతే ఉందో దాంట్లో ఒకటి ఉంది, అదేమో కడగాల్సింది రీతు, పొద్దున్న కడగాల్సింది ఆయేషా. నేను అది తీసేసి పక్కన పెడితే నేను కడుక్కుంటాను అన్నది ఆయేష. అలాగే రీతు ఏమో నేను అది క్యాప్టెన్ పిలవదు, రేషన్ మేనేజర్ పిలుచు, నేను అలా చెప్పాను ఇలా చెప్పాను అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అరే బాబు అవన్నీ ఎందుకురా, నేను తర్వాత కడుగుతాను పక్కన పెట్టేయమంటే అయిపోయింది కదా, నువ్వు ఎందుకు దీన్ని ఎక్స్పాండ్ చేస్తున్నావు అని చెప్పేసి ఆయేష. ఇంకా ఆయేష కోపం చాలు కదా, అబ్బబ్బబ్బో అయ్యే అమ్మమ్మమ్మ ఆ ఈ ఊ అని అరవటంలో ఆయేష ఫస్ట్ ఉంటుంది అనమాట. ప్రతి దాంట్లో కూడా ముందు వెంటనే ఇమిటేషన్ చేయడంలో ఉంటుంది. ఇంకా అదే రేంజ్లో రీతు, మరి రీతు ఏం తక్కువ కాదు కదా, రీతు కూడా మామూలు కాదు. ఆ అవునవునవును ఆ ఇది ఇది ఈ గొడవ చూస్తుంటే ఈ అబ్బబ్బబ్బా అయ్యయ్య అనే గొడవలే తప్ప ఇక అక్కడ మ్యాటరే లేదు అసలు గొడవలో. ఈ గొడవ మీరు కనుక చూసినట్టయితే దీంట్లో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అన్న విషయం అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాధురి వర్సెస్ రీతు గొడవ గురించి మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. బాయ్.